Hi guys, welcome to my channel. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే మెన్స్ క్లాతింగ్ లో మనం ఎలాంటి మెటీరియల్ పెట్టుకోవాలి, అంటే ఎలాంటి ప్రోడక్ట్ పెట్టుకోవాలి, ఎలాంటి ప్రోడక్ట్ పెట్టుకుంటే మనం ఈజీగా బిజినెస్ గ్రోత్ అవడానికి మంచి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని మీకు ఈ వీడియో చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మెన్స్ వేర్ షాప్ పెట్టిన తర్వాత ఎలాంటి ప్రోడక్ట్ పెట్టుకోవాలి అనేసి మీకు మంచిగా మీకు ఒక మైండ్ ప్లానింగ్ అనేది ఉండాలి. ఎందుకంటే మీరు అన్ప్లానింగ్ గా పెట్టుకున్నట్టయితే చాలా లాస్ట్ చూడడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే and hundred members business start చేస్తే దానిలో టెన్ మెంబర్స్ మాత్రం సక్సెస్ అవ్వడానికి మెయిన్ రీజన్ అదే ఉందన్నమాట. అంటే నాన్ మెటీరియల్ పెట్టుకోవడం, సేల్ మెటీరియల్ పెట్టుకోవడం, నాన్ డిజైన్ పెట్టుకోవడం, ఇలాంటివంటే అలా పెట్టుకోవడం, లో నార్మల్ క్వాలిటీ మెయింటైన్ చేయకపోవడం, మెయిన్ అంటే దాని రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. చాలా రకాలుగా మీకు ప్రాబ్లమ్స్ ఎదురు కాకుండా మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. మన ఛానల్లో షర్ట్స్ క్వాలిటీ గురించి అండ్ ప్యాటర్న్స్, ఎలాంటి ప్యాటర్న్స్ సెలెక్ట్ చేసుకోవాలి, జీన్స్ ప్యాంట్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, షర్ట్ ఎలాంటి క్వాలిటీ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్ని మన ఛానల్లో ఉంటాయి. మన ఛానల్ ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేయాలి అనేది మీకు మంచి ప్లానింగ్ ఉండాలి. అంటే సపోజ్ షర్ట్స్ ఎలాంటిది పెట్టుకోవాలి, ప్యాంట్స్ ఎలాంటి పెట్టుకోవాలి, కాటన్ ప్యాంట్స్ ఎలాంటి పెట్టుకోవాలి, ఫార్మల్ ప్యాంట్స్ ఎలాంటి పెట్టుకోవాలి, టీ షర్ట్స్ పెట్టుకోవాలా, ఎథిక్ వేర్ పెట్టుకోవాలా, అండ్ పార్టీ వేర్ పెట్టుకోవాలా, క్యాజువల్ వేర్ పెట్టుకోవాలా, అండ్ ఇన్నర్ వేర్స్ పెట్టుకోవాలా, స్పోర్ట్స్ వేర్ పెట్టుకోవాలా, ఉమెన్స్ వేర్ పెట్టుకోవాలా అని రకరకాలుగా మనకి ప్యాటర్న్స్ అనేది మీకు బిజినెస్ చాలా రకాలుగా ఉంటుంది అనమాట. వేరియస్ వేరియస్ కస్టమర్స్ బట్టి వేరియస్ గా మనము బిజినెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది. అంటే యూత్ ఎక్కువ ఉన్న ప్లేస్ లో మీరు బిజినెస్ పెడుతున్నారా, లేకపోతే నార్మల్గా లోకల్ ఏరియాలో పెడుతున్నారా, లేకపోతే అంటే పల్లెటూరులో పెడుతున్నారా అనే దాన్ని బట్టి మీరు స్టాక్ అనేది పర్చేజ్ చేయడం జరుగుతుంది అనమాట. అలా పర్చేజ్ చేయడం వల్ల మీకు లాస్ కాకుండా లిమిటెడ్ స్టాక్ తెచ్చుకొని లిమిటెడ్ సేల్ చేసుకోవడం వల్ల ఇలాంటి మీకు లాస్ అనేది జరగదు. లేదంటే ఇలాంటి స్టాక్ తెచ్చుకొని తెలియకుండా తీసుకొచ్చి పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడడం ఎక్కువ జరుగుతుంది అనమాట. సపోజ్ యూత్ ఎక్కువ ఉన్నారనుకోండి, ఫార్మల్ అంటే ఇలాంటి షర్ట్స్ పెట్టుకోవాలన్నమాట. ఇవి షైనింగ్ లేకుండా మీకు అందరు ఆఫీస్ యూజ్ చేసుకోవచ్చు అండ్ యూత్ యూజ్ చేసుకోవచ్చు, కాలేజ్ కానీ సంబంధించి స్కూల్ సంబంధించి ఎన్ని రకాలైన యూజ్ చేసుకోవచ్చు అనమాట. హెవీ షైనింగ్ కాకుండా పార్టీ వేర్ కానివ్వండి, ఫార్మల్ వేర్ గా చాలా ఉపయోగించుకోవచ్చు. అండ్ ఇలాంటి ఫార్మల్ ప్యాంట్స్ ఎక్కువ మంది యూజ్ చేస్తారు. ఆఫీస్ వేర్ కానివ్వండి, క్యాజువల్ వేర్ కానివ్వండి, అండ్ యూత్ ఎక్కువ మంది అనేది మీకు ఇలాంటి క్వాలిటీస్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఇలాంటి ప్యాటర్న్ ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు సపోజ్ ఫ్యాన్సీ అనుకోండి, ఇలా హెవీ ప్యాటర్న్ డిజైన్ సంబంధించి కానివ్వండి, దీనిలో స్ట్రైప్స్ వస్తాయి, రకరకాల డిజైన్ ఉంటాయి. దానికి సంబంధించి కూడా మన ఛానల్లో వీడియోస్ అనేది ఎనీ టైం అప్లోడ్ చేస్తాను, ఇంతకు ముందు కూడా అప్లోడ్ చేస్తాను, చూడకుండా ఒకసారి చూడండి. ఇలాంటి పార్టీ వేర్ సంబంధించి ఇలాంటి షర్ట్ సెలెక్ట్ చేసుకోవాలి అండ్ జీన్స్ పాయింట్ లో ఇలాంటి క్వాలిటీ సెలెక్ట్ చేసుకోవాలి. రకరకాల దీనిలో కూడా చాలా రకాలుగా ఉంటాయి. దీనికి సంబంధించి కూడా మీకు వీడియోలో చాలా రకాలుగా వీడియో చేయడం జరిగింది అనమాట. చూడకుండా ఉంటుంది. Small checks, mix mixed checks, trending trending బట్టి సీజన్ సీజన్ బట్టి మీకు ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది, క్లాత్ కూడా చేంజ్ అవ్వడం జరుగుతుంది.
ఆ, మీకు క్వాలిటీ ఎలాంటి క్వాలిటీ కూడా సెలెక్ట్ చేసుకోవాలి షాప్ లో పెట్టుకోవడానికి అనేసి వీడియో కూడా చాలా మనం చాలా ఎక్కువ చేస్తాను అనమాట. ఒకసారి మీరు చెకప్ చేసుకోవచ్చు. అదే casual wear jeans cotton pants అనుకోండి, సెమీ ఫార్మల్ అంటారు దీన్ని. సెమీ ఫార్మల్ కూడా మనం ఎక్కువ పెట్టుకోవడం వల్ల యూత్ అనేది ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతారు. లేదంటే ఒక ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు పల్లెటూరులో కానివ్వండి, దానికి సంబంధించి ప్యాటర్న్స్ చాలా రకాల రకాలుగా ఉంటాయి. అయితే వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకొని లూజ్ ఫిట్టింగ్ వాడడం అని వాళ్ళు రకరకాలుగా యూజ్ చేయడం జరుగుతుంది. మీరు కస్టమర్ బట్టి ఎలాంటి డిజైన్, ఎలాంటి కస్టమర్ బట్టి ఎలాంటి డిజైన్, ఎలాంటి క్వాలిటీ పెట్టుకోవాలి అనేసి మీకు కొంచెం ఐడియా వస్తుంది. మీకు ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి పర్చేజ్ చేసుకోవాలి అనే విషయం వీడియో చెప్తాను, ఆల్రెడీ చేస్తాను, ఇంకొకసారి వీడియో చేస్తాను అనమాట. మీరు ఇలాంటి ఫార్మల్ వేర్ యూజ్ చేసుకోవచ్చు. లేదు నాకు ఫార్మల్ వద్దు, ఫార్మల్ పెట్టుకుంటాను, క్యాజువల్ పెట్టుకుంటాను, ప్లస్ స్పోర్ట్స్ వేర్ అంటే కూడా స్పోర్ట్స్ వేర్ కూడా చాలా రకాలుగా ఉంటాయి. అంటే స్పోర్ట్స్ వేర్ లో సిల్క్ మన పాలిస్టర్ టైపు మిక్సింగ్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్, అది పెట్టుకోవచ్చు. చాలా మార్జిన్ చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ మంది కూడా ఆ, వాడడం జరుగుతుంది అనమాట. మీకు ప్రాఫిట్ చాలా తక్కువ ఉంటుంది, టెన్ పర్సెంట్ మాత్రం, అంతకంటే ఎక్కువ ఉండదు. అది మీరు ఫార్మల్ వేర్ చేసుకుంటే twenty percent thirty percent compulsory మీ మార్జిన్ అయితే కంపల్సరీ ఉంటుంది. అండ్ షూట్స్, షూట్స్ అంటే blazers, suits, vest coat, Modi coat and sherwani అని రకరకాలుగా మీకు ప్యాటర్న్స్ అనేవి ఉంటుంది అనమాట. దీన్ని బట్టి కూడా మీరు పెట్టుకోవచ్చు. బట్ మీకు దీని గురించి కంపల్సరీ ఎథిక్ వేర్లో మీకు ఒక ఐడియా ఉండాలి. ఐడియా లేకపోకుండా తెచ్చుకుంటే కనుక చాలా లాస్ అవ్వడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మెయిన్ కస్టమర్స్ అడుగుతారు ఆటోమేటిక్గా. మీరు బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత సింపుల్ గా ఒక క్యాజువల్ వేర్, ఒక ఫార్మల్ వేర్ మెయింటైన్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ ఇన్నర్ వేర్స్ పెట్టి పెట్టుకోండి. ఇన్నర్ వేర్స్ అంటే banians, drawers and gym wear సంబంధించి బనియన్స్ అని రకరకాలుగా ఇన్నర్ వేర్స్ పెట్టుకుంటే జస్ట్ మనకి ఒక షాప్ లో ఉన్నాయంటే ఉన్నాయి అన్నట్టుగా మెయింటైన్ చేసుకోవాలి. వన్ బాక్స్ టూ బాక్స్ పెట్టుకుంటే సైజ్ బట్టి సైజ్ బట్టి పెట్టేసుకుంటే కనుక మీకు బిజినెస్ లో ఒక వచ్చే కస్టమర్ ఇంటికి పోవడానికి అవకాశం ఎక్కువ ఏమి ఉండదు అనమాట. కంపల్సరీ నైన్టీ నైన్ పర్సెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక వన్ రూపీ వచ్చినా మన మార్జిన్ చాలా మెయిన్ అండ్ ఇంపార్టెంట్ అనమాట బిజినెస్ బిగినర్స్ కి. మనం బిగినింగ్ గా ఫస్ట్ బిజినెస్ పెట్టినప్పుడు ఏ కస్టమర్ ని రిటర్న్ పంపించకూడదు. మనం మార్జిన్ తక్కువైనా పర్లేదు, కస్టమర్ రిటర్న్ వచ్చే మన కంపల్సరీ మళ్ళీ రెడీ మనకి షాప్ వచ్చేటట్టు చూసుకోవాలంటే మీరు సపోజ్ మీ షూస్ చెప్పాను కదా అండ్ అయితే మీరు చెప్పాను కదా, దానిలో వచ్చేసి మీకు బ్లేజర్స్ వస్తాయి, షూట్స్ వస్తాయి, షేర్వానీస్ వస్తాయి. ఆ షూట్స్ ఇవన్నీ పెట్టుకోవడం వల్ల మీకు ఏమంటే మార్జిన్ చాలా బాగుంటుంది. అంటే at least minimum thirty percent forty percent ఖచ్చితంగా మార్జిన్ ఉంటుంది. బట్ క్వాలిటీ అలానే మనం సెలెక్ట్ చేసుకోవాలి. దానిలో ప్యాటర్న్స్ ఉంటాయి, షైనీగా ఉంటాయి, చాలా రకరకాలు అనేది మీకు ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి ఎతికి వేరు పెట్టినప్పుడు. అండ్ మ్యారేజ్ సీజన్ కి ఎక్కువ మూమెంట్ ఉంటే, నార్మల్ సీజన్ అయితే మీకు మూమెంట్ అనేది ఉండదు. ఎక్కువ మ్యారేజ్ సంబంధించి shoots, shoe marriage shooting, wedding shooting సంబంధించి ఎక్కువ మంది వాడడం జరుగుతుంది అనమాట. మీరు దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవడం మంచిది. దాని నెక్స్ట్ ఇన్నర్ వేర్స్ అనుకుంటే మీరు బనియన్స్ పెట్టేసుకోవచ్చు. అంటే సపోజ్ మన సీజన్ అనుకోండి eighty five ninety ninety five hundred వరకు మీరు మెయింటైన్ చేయొచ్చు. ఇవి ఎక్కువ మూవ్మెంట్ అయ్యే సైజులు అనమాట. మీరు డ్రాయర్స్ అనుకోండి, అంటే ఇన్నర్ వేర్స్ అనుకోండి, ఈ same eighty five ninety ninety five hundred hundred.
మరి ఎయిటీ ఫైవ్ టు హండ్రెడ్. ఇవి ఎక్కువ సైజెస్ మీకు రన్నింగ్ ఉండడం జరుగుతుంది. ఎంఆర్పి రేట్ అమ్ముకోవచ్చు. కస్టమర్ ఒక బార్గెన్ చేస్తే కానీ ఒక ఫైవ్ రూపీస్ అంటే ఎక్కువ తగ్గించడానికి అవకాశం ఉండదు. ఫ్యాన్సీలో మీకు చాలా రకాలుగా ప్యాటర్న్స్ ఉంటాయి. షర్ట్స్ చాలా స్ట్రిప్స్ లో ఉంటాయి, లెనిన్ లో ఉంటాయి, అండ్ చాలా క్యాజువల్ లుక్ తో ఉంటాయి. దాన్ని మీకు అలాంటి వీడియో ఆ వీడియో మీకు నెక్స్ట్ చెప్తాను, ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి మీకు సింపుల్ గా అర్థమయ్యే విధంగా మీకు షార్ట్ లో చెప్పడం జరుగుతుంది అనమాట. మీరు మనం షర్ట్స్ పెట్టుకోవచ్చు, నైట్ ప్యాంట్స్ పెట్టుకోవచ్చు, త్రీ బై ఫోర్త్ షర్ట్స్ పెట్టుకోవచ్చు. రకరకాలుగా మనము క్వాలిటీస్ చాలా రకాలుగా ఉంటాయి, చాలా రకాలుగా కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏ కస్టమర్ వచ్చి ఏదో ఒక వాళ్ళకి పెట్టుకో ఏదో ఒక దాని కోసం వస్తారు, ఏదో ఒకటి తీసుకెళ్తారు అనమాట. సపోజ్ షర్ట్ల కోసం నైట్ ప్యాంట్స్ కోసం వస్తారు, అది లే నచ్చకపోతే ఒక షర్ట్ ప్యాంట్ తీసుకెళ్ళడం కానివ్వండి, అది నచ్చకపోతే ఒక ఇన్నర్ వేర్ తీసుకెళ్ళడం కానివ్వండి, ఇవి ఏదో తీసుకోపోవచ్చు. అలాగే మీరు టీ షర్ట్స్ పెట్టుకోవచ్చు. టీ షర్ట్ లో రౌండ్ నెక్ కానివ్వండి, డౌన్ షోల్డర్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, బ్యాక్ ప్రింటెడ్ కానివ్వండి, రకరకాలుగా మీకు ప్యాటర్న్స్ అనేది మీకు అవైలబుల్ గా ఉంటాయి. ఆ పెట్టుకోవడం వల్ల మీకు వచ్చే కస్టమర్ ఈ డిజైన్ కాకుండా ఈ ఈ షర్ట్ ఈ పాయింట్ కాకుండా ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి కంపల్సరీ తీసుకెళ్తారు. తీసుకెళ్ళడం వల్ల మినిమం ఒక హండ్రెడ్ రూపీస్ కాకుండా ఫిఫ్టీ రూపీస్ అని మీకు ఆ రోజు ఒక ఒక మీకు అనేది ఒక మార్జిన్ అనేది వస్తుంది కదా. జస్ట్ కస్టమర్ ఊరికే వెళ్ళడం కంటే మీకు ఒక మార్జిన్ మీకు మీకు మా ప్రాఫిట్ అనేది వస్తుంది, ప్రాఫిట్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.